అతిసార వ్యాధి నుంచి పిల్లల్ని రక్షించుకోవాలి అనే దాని గురించి ఈరోజు జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు 2 నెలల పాటు అతిసార వ్యాధి నియంత్రణ మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే 0 నుంచి 5 సంవత్సరాల వయసు ఉన్న చిన్నపిల్లల్లో ప్రాణాపాయాలు సంభవించడం, అన్ని వయసుల వారిలో ప్రాణాపాయానికి ఒక్కసారి విరోచనమైన అతిసార వ్యాధి వల్ల ప్రాణాపాయాలు సంభవిస్తున్నాయి కనుక దీని గురించి జనాలకు అవగాహన కల్పించి వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా ORS zinc ద్రావణం ద్వారా వాళ్ళ ప్రాణ హాని జరిగే దాని నుంచి తప్పించడం కోసము ఈ 2 వారాల పాటు అన్ని రకాలుగా విస్తృతంగా హెచ్డబ్ల్యూసీస్లో అదేవిధంగా PHC తరపున క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. Thank you.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.